ఏలూరు జిల్లా కైకలూరులో నామినేషన్ పర్వం కొనసాగుతుంది. కైకలూరు ఉమ్మడి అభ్యర్థిగా మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ తన నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. వరహాపట్నం నుండి కైకలూరు వరకు భారీ ర్యాలీతో తరలివచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలతో కైకలూరు హోరెత్తింది. భారీ గజమాలతో కామినేని శ్రీనివాస్ కి కార్యకర్తలు స్వాగతం పలికారు. డప్పు వాయిద్యాల నడుమ వేల మంది కార్యకర్తలు నామినేషన్ కు హాజరయ్యారు. భారీగా బాణసంచ కాల్చి నృత్యాలు చేస్తూ కైకలూరును హోరెత్తించారు. కైకలూరులో ఎన్డీఏ కూటమి జెండా ఎగరేస్తామని, భారీ మెజార్టీతో గెలిచి తీరుతామని కామినేని శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేశారు. రాక్షస పాలనకు సమయం దగ్గర పడిందని, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఎన్డీఏ కూటమి విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు కామినేని.
నాలుగు కార్యక్రమాలు. మొదటిది చేపల పరిశ్రమను అభివృద్ధి తీసుకొస్తాం. రెండు, నీళ్లు, మంచినీళ్లు లేవు కాబట్టి జల జీవన్ మిషన్ ద్వారా కేంద్రం నుంచి అత్యధిక 175 నియోజకవర్గాల హైయెస్ట్. నేను బీజేపీలో ఉన్నాను, నాకు కేంద్రంతో సత్సంబంధం ఉంది, వాళ్ళ ద్వారా హైయెస్ట్ నిధులు తీసుకొస్తాను. మూడు, కొల్లేరుకి శాశ్వత పరిష్కారం. నాలుగు, ఉన్న రైల్వే స్టేషన్కి చాలా ట్రాఫిక్ ఇబ్బంది చూస్తున్నాను, అందుకని అండర్ పాస్ వేయించి తప్పకుండా ఈ నాలుగు మేజరు చిన్న రోడ్లు వంతెనలు ఇవన్నీ చేస్తాను. తప్పకుండా కైకలూరు నియోజకవర్గ ప్రజలందరూ నన్ను నమ్మి ఇది ధైర్యానికి, ధైర్యంగా మీరు ఉండటానికి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి, సుఖశాంతులతో ఉండడానికి నేను చేస్తాను. ఇది ధర్మానికి అధర్మానికి యుద్ధం. తప్పకుండా ఈ యుద్ధంలో, ధర్మ యుద్ధంలో వీళ్ళు చేస్తున్న అరాచకాలను ఆపడానికి మీ అందరూ పాత్ర వహించవలసిందిగా కోరతా. పోలవరం లేదు, తాగుతానికి నీళ్లుండవు, అమరావతి లేదు, ఉద్యోగాలు ఉండవు. మన భూమి మీద మనకు హక్కు ఉండదు. తల్లిదండ్రులు మనకి ఇచ్చిన ఆస్తి మీద ఆయన బొమ్మ ఏంటండి, మన పిల్లలకి ఇచ్చేదాని మీద. అలాగే మన భూమి ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర ఉంటే సర్టిఫైడ్ కాపీలు మన దగ్గర ఉంటాయి. ఇంత దుర్మార్గం మనం ఎక్కడా చూడలేం. దీన్ని అరికట్టవలసిన బాధ్యత అందరి మీద ఉంది. అలాగే ఈ నియోజకవర్గం ఎక్కువ చేప అభివృద్ధి, నేను 14 నుంచి 19 దాకా ఎమ్మెల్యేగా ఉన్నాను, మినిస్టర్గా ఉన్నాను. చేపల చెరువులకి ఎవ్రీ మంత్ తవ్విచ్చేదానికి పర్మిషన్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అక్కడ కూడా కుటుంబ సభ్యులే. నేను ఉదయశంకర్ వేస్తే ఆయన వాళ్ళ అబ్బాయిని చైర్మన్గా వేసుకున్నారు. ఇదా. అలాగే కొల్లేటికోట బ్రిడ్జి, లిఫ్ట్ ఇరిగేషను, నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్ నరేగాలో కేంద్ర ప్రభుత్వ నిధులతో 65% వేశారు. వాళ్ళు వేసింది 6 to 7%. నియోజకవర్గంలో అభివృద్ధి లేదు, అన్ని రకాలుగానే ఉంది. ఇవాళ ఎమ్మెల్యే గారు ఒక్కసారి అభివృద్ధి ఏం చేశారో ఆయనే చెప్పుకోవాలి. అభివృద్ధి లేదు. ఆయన మాట, భాష.